Hi hello నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, అలాగే నిన్న టాప్ రేట్ల వివరాలు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ఇంకా ఈరోజు మదనపల్లిలో ధరలు సారీ దిగుమతి చూసుకుంటే ముందుగా ఆల్మోస్ట్ ఆల్ అన్ని మండీల్లో కూడా స్టాకులు అయితే దిగుతున్నాయండి. ఇంకా ఇంకా చాలా మండీల్లో స్టాకులు అయితే దిగుతున్నాయి. చూడండి, బండ్లు అయితే చాలా వెయిటింగ్ ఉన్నాయి, దిగాల్సిన బండ్లు. చాలా మండీల్లో స్టాక్ అయితే ఇవాళ ఎంతో కొంత పెరిగినట్లుగా అయితే కనబడుతుంది, ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ నిన్నటితో పోలిస్తే. బండ్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి దిగాల్సినవి. ఓవరాల్గా మదనపల్లి దిగుమతి చూసుకుంటే కనుక ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయితే పెరిగినట్లుగా అయితే కనబడుతుంది. ఇంకా నిన్న టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే నిన్న టాప్ రేట్లు అనేవి మదనపల్లిలో చూసుకుంటే ఆరు వందల రూపాయలు అయితే నిన్న టాప్ పడిందండి. ఇంకా అలాగే అంగళ్ళకు సంబంధించి చూసుకుంటే అంగళ్ళలో నిన్న టాప్ రేట్ ఎనిమిది వందల రూపాయలు అయితే పడింది. ఇంకా తర్వాత మొలకల చెరువుకు సంబంధించి చూసుకుంటే మాత్రం మొలకల చెరువులో కూడా టాప్ రేట్ ఐదు వందల అరవై రూపాయలకైతే టాప్ రేట్ అయితే పడి పడింది మొలకల చెరువులో కూడా. ధరలు అయితే బలమైన ధరలు గత నాలుగు రోజులుగా బలమైన ధర భారీగా ధరలు అనేటివి స్థిరంగానే నడుస్తున్నాయి, ఏమాత్రం తగ్గడం లేదు. ఇంకా ఈరోజు మదనపల్లిలో ధరలు ఎట్లుంటాయి ఏమి ఎట్లా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ కొట్టేసి కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మదనపల్లికి సంబంధించి ధరలు అనేటివి తెలియజేస్తాను. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.